నేడు కులం అనే పదం తరచుగా వివక్ష, అసమానత మరియు లోతైన విభజనల చిత్రాలను ప్రేరేపిస్తుంది. దశాబ్దాలుగా వ్యాపించిన ద్వేషపూరిత కథలను మీరు వింటారు మరియు ప్రజలను ఒకరికొకరు వ్యతిరేకంగా ఉంచడానికి ఒక సాధనంగా ఉపయోగిస్తారు. కానీ ఒక్క క్షణం వెనక్కి వెళ్ళి ఒక సాధారణ ప్రశ్న అడగండి. రోజువారీ జీవితంలో చాలా వరకు పనిచేసే కుటుంబాలకు కులం అనేది మరో పదం మాత్రమే అయితే ఎలా ఉంటుంది? మునుపటి కాలంలో భారత ఉపఖండం అంతటా కమ్యూనిటీలు వారి వృత్తుల ద్వారా ప్రసిద్ధి చెందాయి. ఈ రోజు మనం ఎలా మాట్లాడుతున్నామో ఆలోచించండి: అకౌంటెంట్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టెస్టింగ్ ఇంజనీర్లు, ఏఐ ఇంజనీర్లు, సేల్స్ మ్యాన్, చెఫ్, ఆభరణాల తయారీదారులు, ప్లంబర్లు, వైద్యులు, సర్జన్లు. ఇవి ప్రజలు ఎంచుకునే, నేర్చుకునే మరియు కొనసాగించే పాత్రలు. పని కోసం ఒక పేరు ప్రజలకు ఒకరినొకరు కనుగొనడానికి, అప్రెంటిస్లకు శిక్షణ ఇవ్వడానికి మరియు సమాజానికి సేవ చేయడానికి సహాయపడుతుంది. డాక్టర్ మరియు ఇంజనీర్ హక్కులు మరియు గౌరవంలో సమానం. వారు వేర్వేరు నైపుణ్యాలను ఎంచుకున్నందువల్ల వారిద్దరి మధ్య కోపం మనకు కనిపించదు. పని అనేది పని మరియు సమాజానికి ప్రతి నైపుణ్యం అవసరం. మనం దానిని గుర్తుంచుకున్నప్పుడు లేబుల్స్ వాటి స్టింగ్ను కోల్పోతాయి. కుటుంబాలు తరచుగా తమ పిల్లలను వారి అడుగుజాడలను అనుసరించేలా తీర్చిదిద్దుతాయి. మీరు దీన్ని ప్రతిచోటా చూస్తారు: వ్యాపారవేత్తల తరువాతి తరం వ్యాపారాలు ప్రారంభించడం లేదా వైద్యుల పిల్లలు వైద్యులు కావడం మరియు వైద్యులను వివాహం చేసుకోవడం కూడా. నైపుణ్యాలు, నెట్వర్క్లు మరియు సాధనాలు కుటుంబాలలో నివసిస్తున్నందున ఇది సహజంగా అనిపిస్తుంది. నైపుణ్యాన్ని కాలక్రమేణా పక్కపక్కనే నిర్మిస్తారు. వందల సంవత్సరాల క్రితం అనేక సంఘాలు అదే చేశాయి. ప్రజలు తమ పిల్లలను ఒకే వృత్తిలో ఉంచడం మరియు దానిలోనే వివాహం చేసుకోవడం సౌకర్యంగా అనిపించింది. ఇది వాణిజ్య రహస్యాలను పరిరక్షించింది, స్థిరమైన శిక్షణను నిర్ధారించింది మరియు కొనుగోలుదారులకు మరియు పోషకులకు నమ్మకాన్ని సృష్టించింది. ఇవి వేరే శకానికి ఆచరణాత్మక వ్యవస్థలు. కాబట్టి పని మరియు అభ్యాసంగా చూసినప్పుడు వాస్తవికత సాధారణమైనది మరియు ప్రమాదకరం కాదు. అంతకుముందు ప్రతిచోటా, అన్ని సమాజాలలో, ప్రాంతాలలో, మతాలలో చెడు ఏమీ లేదని ఎవరూ అనడం లేదు. ప్రతి నైపుణ్యం యొక్క గౌరవాన్ని గౌరవిస్తూ తప్పును సరిచేయడం ద్వారా పురోగతి వస్తుంది. ఆ సమతుల్యత సమాజాలు ఎలా పెరుగుతాయి? ఇప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల తరువాత దీనిని ఊహించుకోండి. ఇంజనీర్ల కంటే తాము గొప్పవారమని వైద్యులు భావిస్తారని ఎవరో ప్రజలకు చెబుతారు. ఇంజనీర్లు తరతరాలుగా నిర్లక్ష్యం చేయబడ్డారని, వారు వైద్యులను ద్వేషించాలని వారు పునరుద్ఘాటించారు.
వారు అనుచరులను నియమించుకుంటారు, కోపాన్ని రేకెత్తిస్తారు మరియు నేర్చుకోవడానికి బదులుగా పోరాడటానికి ప్రజలను ప్రేరేపిస్తారు. ఇంజనీర్లు తమ నైపుణ్యాలపై దృష్టి పెట్టడం మానేస్తారు. వైద్యులు తమ పొరుగువారిని నమ్మడం మానేస్తారు. నైపుణ్యం క్షీణిస్తుంది, సేవలు విచ్ఛిన్నమవుతాయి మరియు గందరగోళంలో కొన్ని దాచిన చేతులు శక్తిని మరియు సంపదను పొందుతాయి. చివరికి మొత్తం సమాజం బాధపడుతోంది. ఈ రోజు మనం చూడవలసిన నమూనా ఇదే కాదా? కొత్త గుర్తులు మరియు పాత గాయాలను విభజించడానికి ఉపయోగించినప్పుడు ప్రతి ఒక్కరూ కోల్పోతారు. మన బలం కలిసి పనిచేయడం, ఒకరినొకరు అణచివేయడం కాదు. ఐక్యత అవసరం. ఇక్కడే దాని హృదయం ఉంది. పనిని యుద్ధంగా మార్చే కథలతో మమ్మల్ని విభజించడానికి ఎవరినీ అనుమతించవద్దు. తారుమారు ద్వారా చూడండి మరియు ప్రతి వ్యక్తిని మొదట మానవుడిగా, తరువాత తోటి ప్రొఫెషనల్గా కలవండి. సమాన హక్కులు, సమాన గౌరవం, భాగస్వామ్య పురోగతి. రోజువారీ జీవితంలో శబ్దం కంటే స్పష్టతను ఎంచుకోండి. మీ నైపుణ్యాన్ని నేర్చుకోండి, ఇతరులు వారి నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో సహాయపడండి మరియు వ్యక్తులను సామర్థ్యం మరియు స్వభావం ద్వారా తీర్పు చెప్పండి, లేబుల్స్ ద్వారా కాదు. కుటుంబాలు మరియు వ్యాపారాల మధ్య వంతెనలను నిర్మించండి. మీ జీవితాన్ని మరియు ప్రవర్తనను మెరుగుపరచుకోవడానికి బాధ్యత వహించండి మరియు ఇతరుల ఆటలో బంటుగా మారడానికి బ్రెయిన్ వాష్ చేయకండి. ఇది ప్రతిధ్వనించినట్లయితే మీ కుటుంబం యొక్క నైపుణ్యాల కథను పంచుకోండి. మీరు నివసించే చోట పని యొక్క గౌరవాన్ని సజీవంగా ఉంచే ఒక అభ్యాసంతో వ్యాఖ్యానించండి. ప్రజలను ఏకతాటిపైకి తెచ్చే మరింత గ్రౌండెడ్ కథలకు లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జ్ఞానం, ఐక్యత, మెరుగైన ప్రమాణాలను ఎంచుకుందాం.